నమస్తే, T&T Telugu world స్వాగతం.
మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఈరోజు shiva dolotsavam ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథ విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ తదియ రోజు శివడోలోత్సవం జరుపుకుంటారు. వసంత నవరాత్రులలో ఇది మూడవ రోజు. శివడోలోత్సవం రోజు ఉమాశివులను దమనముతో పూజించి dolotsavam చేస్తే గొప్ప ఫలితాలు ఇస్తుందని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. శివడోలోత్సవం రోజు గౌరీదేవిని పూజించటానికి ఒక కారణం ఉంది. సతీదేవి అగ్నికి ఆహుతి అయి చనిపోయి హిమవంతుని కూతురిగా పుట్టింది. పర్వతరాజు పుత్రిక కాబట్టి ఆమెకు పార్వతి అనే పేరు వచ్చింది. పార్వతీ పర్యాయ నామాల్లో gowri అనే పేరు ప్రసిద్ధమైనది. ఆమె పరమేశ్వరుని పతిగా పొందటానికి తపస్సు చేసింది. ఆమె తపస్సు ఈ చైత్రశుద్ధ తదియ రోజు అంటే చైత్రమాసంలో శుక్ల తదియ రోజు ఫలించింది. అందుచేత ఈ రోజు గౌరీమాత పేరున్న పూజలు జరిగే రోజు అయ్యింది. ఈ రోజు శివడోలోత్సవ పూర్వమే కాక ఉత్తమ మన్వంతరాది మన్వాది అనగా మనువు ప్రభుత్వం చేయటానికి ఆరంభించిన రోజు. ఈ రోజు గురించి పురాణాల్లో ఒక అద్భుత కథ ఉంది. ఆ కథ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కథను విన్నవారికి ఏడు జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మనువులు పద్నాలుగు మంది. అందులో మూడో మనువు ఉత్తముడు. బహుళ అంటే అతనికి వల్లమాలిన ప్రేమ. ఉత్తముడు ఆమెకు ఎన్నెన్నో నగలు, ఎన్నెన్నో బట్టలు ఇస్తూ ఉండేవాడు. ఎన్ని ఇచ్చినా ఆమె అతనంటే ఎడముఖం పెడముఖాన ఉంటూ ఉండేది. ఒకసారి అతను నిండు కొలువులో ఉండి ఆటపాటలు వినోదములతో తన భార్యకు త్రాగటానికి మధుర రసము పాత్ర అందించాడు. అందరూ రాజును చూస్తూ ఉండగా ఆమె ఆ పాత్రను తిరస్కరించి భర్తను అవమానించింది. దాంతో అతనికి కోపం వచ్చింది. ఆమెను అడవిలో విడిచిపెట్టి రమ్మని సైన్యానికి చెప్పి పంపించాడు. మొగుడి పీడ వదిలింది, సుఖపడ్డాను అనుకుంటూ ఆమె సంతోషంగా అడవికి పోయింది. ఇది జరిగిన కొంతకాలానికి రాజు కొలువులో ఉండగా సుశర్మ అనే బ్రాహ్మణుడు వచ్చి ఇలా అన్నాడు. మహారాజా, నేను నిద్రపోతూ ఉండగా నా భార్యను ఎవరో ఎత్తుకుని పోయారు. నా భార్య జాడ వెతికించి నా దగ్గరకు తీసుకురావాలి అని కోరాడు. అదంతా విన్న రాజు అతనితో ఇలా అన్నాడు. నీ భార్య ఎలా ఉంటుంది? ఆమెను ఏ విధంగా గుర్తుపట్టాలి అని సుశర్మను అడిగాడు. దానికి అతను ఇలా సమాధానం చెప్పాడు. నా భార్య నల్లగా పొట్టిగా ఉంటుంది.
మొట్టకళ్ళు, కరుకు చేతులు, పీకుపోయిన ముఖం, బొంగురు గొంతుతో ఉంటుంది అని సుశర్మ సమాధానం చెప్పాడు. అప్పుడు రాజు అతనితో ఇలా అన్నాడు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కురూపి గయ్యాళి అయిన అట్టి భార్య పోయిందని ఎందుకు బాధపడతావు? అందమైనది నీకు అనుకూలంగా ఉండే మరొక స్త్రీని పెళ్ళాడు అన్నాడు. దానికి సమాధానంగా సుశర్మ ఇలా అన్నాడు, దేవా, భార్య ఎట్లాంటిది అయినా భరింపవలసిందే. కురూపి అని వదిలివేయకూడదు. భార్య లేని వాడికి అనుదినము కర్మలు చెడిపోతాయి. భార్యను విడిచిపెట్టిన వానికి నరకలోక ప్రాప్తి కలుగుతుంది. పైగా వాని కులము సంకరమైపోతుంది. కాబట్టి నా భార్యను వెతికి నాకు అప్పగించండి అని అన్నాడు. ఇక వెంటనే రాజు రథం ఎక్కి అడవులకు వెళ్లి సుశర్మ అర్ధాంగి కోసం అన్వేషణ ప్రారంభించాడు. గుట్టలు డొంకలు వెతుక్కుంటూ పోయాడు. ఎక్కడ ఆమె కనిపించలేదు. ఆమెను వెతుకుతూ రాజు త్రికాల జ్ఞానుడు అయిన ముని ఆశ్రమానికి వచ్చాడు. రాజు రాకను గమనించి ఆ ముని అతనికి అర్ఘ్యం ఇయ్యటానికి నీరు తెమ్మని శిష్యుడితో చెప్పాడు. శిష్యుడు నీరు తీసుకొని వచ్చాడు. రాజు అప్పటికే భార్యాహీనుడిగా ఉన్నాడు. భార్య లేని వారికి అర్ఘ్యం పొందే అధికారం లేదు. ఇక త్రికాల జ్ఞానుడు అర్ఘ్యం విషయం ప్రస్తావించక, రాజా, నీవు వచ్చిన పని ఏమిటి అని ప్రశ్నించాడు. రాజు తాను వచ్చిన పని చెప్పి సుశర్మ భార్య ఎక్కడ ఉన్నదో చెప్పమని మునిని కోరాడు. ఆ ముని దివ్య దృష్టితో చూసి, రాజా, అద్రిసూతుడైన బాలికుడు అనే రాక్షసుడు సుశర్మ భార్యను ఎత్తుకుపోయాడు. ఆమెను ఒక వనంలో ఉంచాడు. నీవు వెళ్ళి ఆమెను విడిపించుకొని తీసుకువెళ్ళి సుశర్మ వద్దకు చేర్చు అన్నాడు. అప్పుడు ఉత్తముడు మునితో ఇలా అన్నాడు, మహాత్మా, నాకు అర్ఘ్యం ఇవ్వబోయి విరమించారు. దానికి కారణం ఏంటో సెలవీయండి అని కోరాడు. దానికి ముని ఇలా అన్నాడు, రాజా, నీవు ఇప్పుడు భార్యాహీనుడిగా ఉన్నావు. స్వయంభువ వంశమంతటి గొప్ప వంశంలో పుట్టి నీవు భార్యను విడిచిపెట్టావు. భార్య లేని వాడికి కర్మలు చేసే అధికారం లేదు. భార్య ఎట్టిదైనా పోషింపబడవలసిందే. భార్య లేని వానికి అర్ఘ్యం ఇవ్వకూడదు అని బదులుగా సమాధానం చెప్పాడు. ఇదంతా విన్న ఉత్తముడికి ఎదుటి దెబ్బ తగిలినట్టు అయింది. అంతలో తిరిగి తేరుకొని అతను ముని చెప్పిన వనానికి వెళ్ళాడు. అక్కడ అతనికి సుశర్మ చెప్పిన లక్షణాలు కల ఒక స్త్రీ కనిపించింది. ఆమె అప్పుడు మారేడు పాలను తింటూ ఉంది. ఆమె వద్దకు పోయి ఇలా అన్నాడు, సుశర్మ భార్యవు నీవేనా అని రాజు ఆమెను ప్రశ్నించాడు. అప్పుడు ఆమె ఇలా సమాధానం చెప్పింది, నేను అతిరాత్రుడు అనే బ్రాహ్మణుడి కూతుర్ని. మీరు ఇప్పుడు చెప్పిన వాని భార్యను నేనే. నేను నిద్రిస్తూ ఉండగా బాలకుడు అనే రాక్షసుడు నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. వాడు ఈ వనంలో తిరుగుతూ ఉంటాడు అని చెప్పింది. అప్పుడు ఆ రాజు ఆ వనం మొత్తం తిరిగాడు. రాజును చూడగానే రాక్షసుడు నమస్కారం చేశాడు. దానికి రాజు ఆ రాక్షసునితో ఇలా అన్నాడు, నీవు చూస్తే చాలా మంచివాడిలా ఉన్నావు, కానీ సుశర్మ భార్యను నీవు ఎలా ఎత్తుకుని వచ్చావు అని అడిగాడు. దానికి ఆ రాక్షసుడు ఇలా అన్నాడు, రాజా, సుశర్మ యజ్ఞాల్లో అనేక మంత్రాలు చదివి మా రాక్షసుల బలాన్ని సుశర్మ తగ్గిస్తున్నాడు.
భార్య లేకుండా పోతే సుశర్మ యజ్ఞాలు చెయ్యలేడు కదా అనే భావంతో ఆమెను తీసుకుని వచ్చి ఇక్కడ దాచాను అని సమాధానం చెప్పగానే అప్పుడు రాజు ఇలా అన్నాడు, ఆమెను తిరిగి సుశర్మకు చేర్చివేయాలి అన్నాడు. రాజాజ్ఞ అవశ్యం నెరవేరుస్తానని రాక్షసుడు ఆమెను తీసుకుని వెళ్లి బ్రాహ్మణుడికి ఇచ్చివేసి రాజు వద్దకు వచ్చి ఆ వృత్తాంతం తెలియజేశాడు. ఇక రాజు రాక్షసునితో ఇలా అన్నాడు, అవసరమైనప్పుడు నిన్ను తలుచుకుంటాను, అప్పుడు వచ్చి నా పని నెరవేరుస్తూ ఉండు అని చెప్పి రాజు అతనిని సాగనంపాడు. ఆ పిమ్మట రాజు తిరిగి త్రికాలజ్ఞాని ఆశ్రమానికి వెళ్లి ఈసారి తన భార్య సంగతి అడిగాడు. దివ్య దృష్టితో చూసి ముని ఇలా చెప్పాడు, రాజా, నీ భార్య నీచే విడవబడి అడవిలో తిరుగుతూ ఉంది. తాళపోతకుడు అనే నాగరాజు ఆమెను పాతాళలోకానికి తీసుకుని పోయాడు. అతనికి మనోరమ అనే భార్య, నంద అనే కూతురు ఉన్నారు. నీ భార్యను కూడా భార్యగా చేసుకోవటానికి అతను సిద్ధపడ్డాడు. అప్పుడు అతని కూతురు నంద అతనికి నీతి చెప్పింది. దానికి అతనికి కోపం వచ్చింది. ఆమెను మూగదిగా కమ్మని శపించాడు. మూగది అయినా కూడా ఆమె నీ భార్యను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంది. అంతట రాజు మునితో ఇలా అన్నాడు, స్వామి, నా భార్యకు నేనంటే ఎందుకు ఇష్టం లేదు అని అడిగాడు. దానికి సమాధానంగా ముని, రాజా, ఇదంతా నీ వివాహకాల ముహూర్త దోషం వల్ల జరిగింది. మీ వివాహ కాలాన నిన్ను సూర్యుడు, అంగారకుడు, శని గ్రహాలు చూస్తూ ఉన్నాయి. నీ భార్యను శుక్రుడు, బృహస్పతి చూస్తూ ఉన్నాయి. నీ లగ్నంలో అంగారకుడు, నీ భార్య లగ్నంలో చంద్రుడు ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీ దంపతులకు ఈ వ్యత్యాసాలు వచ్చాయి. నీ భార్య నీ వద్దకు తిరిగి వస్తుంది, రాజ్యపాలన చేస్తూ ఉండు అన్నాడు. ఆ మాటలు విని ఉత్తముడు రాజధానికి తిరిగి వచ్చాడు. ఇంతలో అక్కడికి సుశర్మ వచ్చి తన భార్య తన వద్దకు తిరిగి వచ్చేటట్లు చేసిన రాజుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. అప్పుడు రాజు అతనితో తన దాంపత్య విషయం తెలియజేశాడు. అప్పుడు సుశర్మ రాజుతో ఇలా అన్నాడు, రాజా, నీ భార్యకు నీ యందు ఇష్టం లేదనే కించపడకు. మిత్ర విందేష్టి అనే ఒక యజ్ఞం ఉంది. ఆ యజ్ఞాన్ని నీవు ఏడు సార్లు చేశావంటే ఆమెకు నీ యందు ప్రీతి కలుగుతుంది అన్నాడు. ఆ తర్వాత రాజు ఏడు సార్లు మిత్ర విందేష్టి చేశాడు. తరువాత రాజు బాలాక రాక్షసుణ్ణి పంపి పాతాళలోకం నుండి భార్యను రప్పించుకున్నాడు. ఆమె ఇప్పుడు చాలా అనుకూలవతిగా ఉంటుంది. సుశర్మ మహత్తు తెలుసుకున్న ఆమె రాజుతో ఇలా అంటుంది, నాదా, నా మూలంగా పాతాళంలో మూగదై ఉన్న నందకు మాటలు వచ్చేలా సుశర్మ సాయంతో చేయవలసిందిగా రాజును ప్రార్థించింది. దానికి రాజు అంగీకరించాడు. ఇక సుశర్మ సారస్వత సూక్తాలు పాటిస్తూ సారస్వష్ట చేశాడు. దాని ఫలితంగా పాతాళంలో నంద మూగత్వం పోయి మాటలు వచ్చాయి. నంద ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. భూలోకంలోని ఉత్తముని భార్య వల్ల తనకి మేలు కలిగిందని గర్గుడు అనే ముని చెప్పగా ఆమె భూలోకానికి వచ్చి రాజు భార్యకు తన కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆమెకు భూమండలానికి అంతటి అధిపుడయ్యే సర్వశాస్త్రవేది అయిన కొడుకు పుడతాడని చెప్పి పాతాళలోకానికి వెళ్ళిపోయింది. అంతట కొంతకాలానికి బహుళ ఉత్తములకు ఒక కొడుకు పుట్టాడు.
అతని అవయవాలన్నీ ఉత్తమంగా ఉన్నాయి. ఉత్తమమైన అవయవాలతో ఉత్తమమైన వంశంలో ఉత్తముడు అనే రాజు పుట్టడం చేత అతనికి ఉత్తముడు అనే పేరు వచ్చింది. అనంతకాలాన అతను మనువు అయ్యాడు. అతని మన్వంతరమున సుశాంతి అనువాడు ఇంద్రుడు. ఆ మన్వంతరం డెబ్బై ఒక్క మహాయుగాలు సాగింది. ఈ కథను ఈరోజు ఎవరైతే వింటారో చెప్తారో వాళ్లకు సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలాంటి వారి ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.